ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసునామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా జూన్ నెల 24వ తారీఖు 2024 సోమవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదిన మన్నా. దేవుని బిడ్డలారా, మొన్నటి నుంచి మనము మెఫీబోషెత్తుని గురించి, మెఫీబోషెత్ యొక్క ఆరాధన స్తుతిని గురించి కొన్ని విషయాలు మనం నేర్చుకున్నాం. ఆరాధించుటలో కుంటితనం గురించి కూడా నిన్నటి దినమందు నేర్చుకున్నాం. ఈ దినము అన్వేషణలో దొరికిన మెఫీబోషెత్, అన్వేషణలో దొరికిన మెఫీబోషెత్ రెండవదిగా మనం నేర్చుకోబోతున్నాం. ఈ సమయంలో దేవుని వాక్యం చదువుకుందామండి. రెండవ సమూయేలు గ్రంథం 9వ అధ్యాయము 3 నుంచి 4 వచనాలు. రాజు, యెహోవా నాకు దయచూపినట్లుగా నేను ఉపకారం చేయుటకు సౌలు కుటుంబంలో ఎవడైనా ఒకడు శేషించున్నాడని అతను అడుగా సీబా, యోనాతాను కుంటి కాళ్ళు గల కుమారుడు ఒకడు ఉన్నాడని రాజుతో మనం చేస్తున్నాం. అతడు ఎక్కడున్నాడని రాజు అడుగుగా సీబా చిత్తగించము, అతడు లోదేబారులో ఆ అమ్మీయేలు కుమారుడు మాకీరు ఇంట ఉన్నాడని రాజుతో నేను. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించుగాక. దేవుని బిడ్డలారా, సౌలు కుటుంబానికి సేవకుడు సీబా. సీబా అంటే నియమించబడినవాడు. రాజభటుల అన్వేషణలో మెఫీబోషెత్ ఎక్కడున్నాడని విచారించగా, నలుమూలలా గాలించగా సీబా ద్వారా ఆచూకీ దొరికింది. భటులు సౌలు కుటుంబీకుడైన మెఫీబోషెత్తును గాలిస్తున్నప్పుడు ప్రజలంతా తప్పనిసరిగా అతన్ని హతం చేయడానికని దేశమంతా చెప్పుకొని ఉంటారు. మరికొందరు రకరకాల జోస్యం చెప్పుకుంటారు. కుంటివాడిగా చేసిన ఆ దాది గుండెల్లో గుబులెత్తుంటుంది. ఇంతకీ మెఫీబోషెత్ ఎక్కడున్నాడంటే లోదేబారులో. లోదేబార్ అంటే పచ్చిక లేని స్థలం అని అర్థం. లోదేబార్ లోకానికి కూడా సాదృశ్యమే. లోకంలో భోగం, భాగ్యం, విద్య, ఉద్యోగం, సుఖం, సౌఖ్యం, ధనం, ధాన్యం, అధికారం, ఆహారం ఉండొచ్చును కానీ దేవుని వాక్యమైన పచ్చిక లేదు. కనుక ప్రజలు ఆత్మీయంగా నశించిపోతున్నారు. పొట్టుతో పొట్ట నింపుకోవాలని చెత్త సాయం చదువుతున్నారు. అందుకే వారి ఆకలి తీరడం లేదు. దేవుని బిడ్డ, ఆహారం లేని చోటు అనే భావం గల లోదేబారులో తలదాచుకుంటున్నావా? అయ్యో, ఇంత విచారం. మంచి ఆహారం, మంచి మేత కావాలంటే లోదేబారు నుంచి బయటపడాలి. ఈ లోకంలో దైవ సంబంధంగా జీవించడానికి తగిన ఆహారం లేని స్థలం అది.
కొన్ని సంఘాలు లోదేబార్లా ఉన్నాయి అంటే ఆశ్చర్యం కాదు. కొంతమంది ప్రసంగాలు, కొన్ని సంఘాలు లోదేబారు. ఈ మధ్య కొందరు క్రైస్తవ నాయకులు ప్రజలను రాబడడానికి వెర్రి పనులు చేస్తున్నారు. సినిమా స్టార్స్ని వేదికలు ఎక్కించి వీడియోలు తీస్తున్నారు. వారి సాక్ష్యాల్లో పసలేదు. కొందరు నమ్మామంటున్నారు కానీ ఇంకా ఆ రంగాన్ని విడిచిపెట్టలేదు. వారిని ప్రోత్సహించడం మంచిదే కానీ వారి సాక్ష్యాల ద్వారా మారిన వారు ఎందరండి. అలాంటి నాయకులు, కాపర్లు యెహెజ్కేలు గ్రంథం 34 అధ్యాయం తప్పకుండా చదవాల్సింది ఉంది, చదవాలి. దావీదు అంటున్నాడు, పచ్చిగల చోట్ల ఆయన నన్ను పరుణ చేయించినాడు. కీర్తన గ్రంథం 23 కీర్తన 2 వచనం. నేను మంచి మేతగల చోట వాటిని మేపెదను, బలమైన మేతగల స్థలం అవి మేయునంటాడు. యెహెజ్కేలు గ్రంథం 34 అధ్యాయం 14 వచనం. అక్షరార్థంగా లోదేబారు యోర్దాను నదికి తూర్పుగా గిలాదు ప్రాంతంలో ఉందని పండితులు చెప్తున్నారు. రెండో భాగాన్ని ఆలోచిస్తే ఎండిన భూమి. ప్రభు ఆయన భక్తుల్ని ఎండ తగలకుండా కాపాడేవాడు. 121 కీర్తన 6 వచనం. వారి యందు కరుణించి వాడు వారిని తోడుకొని పోచు నీటి బుగ్గలేదు వారిని నడిపించను. కాబట్టి వారికి ఆకలైనను దప్పికైనను కలుగుదు, ఎండ మావులైనను ఎండ అయినను వారికి తగులదు. యెషయా గ్రంథం 49వ అధ్యాయం 10వ వచనం. పరలోకంలో ఎండ లేదండి. ఆ ప్రకటన గ్రంథం 7వ అధ్యాయం 16 వచనంలో నరులను ఆశ్రయించి శరీరం తనకు ఆధారంగా చేసుకొనుచు తన హృదయమును యెహోవా మీద నుండి తొలగించుకున్న వాడు శాపగ్రస్తుడు, వాడు అడవిలో ఖాళీ నేల యందును నివసించినని యిర్మీయా గ్రంథం 17వ అధ్యాయం 5-6 వచనాలు చూస్తున్నాం. ఇక్కడ ఖాళీ అయిన నేల, ఎండిన నేల శపించబడిన వారికి సూచనగా ఉంది. దేవుని బిడ్డ, నువ్వు ఇంకా లోదేబరమైనటువంటి లోకములో, పాపములు, మరి సాతానులు, ఆ లోక భోగాలు అనుభవిస్తున్నావా? అయ్యే ఎంత విచారము. నేడే పచ్చిక బయలు దగ్గర రమ్ము, దేవుని వాక్యం దగ్గర రమ్ము, ప్రభు దగ్గర రమ్ము. దేవుడి మాటలు దీవించుగాక. మరికొన్ని విషయాలు మనం రేపటి దినమందు నేర్చుకోబోతున్నాం. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమున వందనాలు స్తోత్రాలు చెల్లించడం నాయన. స్వదేశ విదేశం నుండి వర్తమానం వింటూ అనేకులకి వర్తమానం పంపిస్తూ ఈ పరిచయలు క్రమంగా పాల్పంపు పొందిన మా ప్రియులందరినీ దీవించండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, ఆయా శుభదినాలు, ఆయా శుభకార్యాలు జరుగిస్తున్న బిడ్డలను బాగా దీవించి మరొక సంవత్సరమైన దయాక్రీటను బిడ్డలకు ధరింపజేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి. రోగిలేని బిడ్డలపైన ఇప్పుడే నీ ప్రత్యేక కృప చూపించినాను. ఎవరు ఏ ఏ వ్యాధులతో, ఏ ఏ బాధలతో, నొప్పితో, బాధతో, వేదనతో నాయన హాస్పిటల్లో, గృహాల దగ్గర బాధపడుతున్నారు, ఇప్పుడే కల్వరి శిలువ రక్త ప్రభావాన్ని శిరస్సు మొదలు పాదంలో ప్రభావం చేస్తున్నాం నాయన. స్వస్థత, ఆరోగ్యం విడుదల యేసు నామమున ప్రకటిస్తున్నాం తండ్రి. ఏ కుటుంబంలో అయితే నాయన మా తండ్రి కష్టాలతో, వేదనతో, సమస్యలతో సమాధానం లేకున్నారు, అటు గృహాల నెమ్మది సమాధానం ప్రకటిస్తున్నాం తండ్రి. గర్భిణీ స్త్రీలకు ఈజీడీలు ప్రకటిస్తున్నాం తండ్రి. బిడ్డలు లేని దంపతులకు గర్భఫలం ఇచ్చి బహుమానంగా కట్టి వారికి గర్భఫలాలు దయచేయండి. వివాహం కాని యవన బిడ్డలకు ఈ నెలలో నాయన వారు కోరుకుని చక్కని సంబంధాలు కుదిరి వారి వివాహాలు ఘనంగా జరుగును గాక. మా తండ్రి స్వదేశ విదేశాల ఉద్యోగాలకు తిప్పలు పడుతున్న యవన బిడ్డలకు ఈ నెలలో వారి అర్హత మించిన ఉద్యోగాలు వచ్చునుగాక. Holy Trinity Church Ministries ద్వారా మారుమూరు గ్రామంలో మురికి వాళ్ళు పరిచయం చేస్తున్న దీనదాసులను, దాసురాలను, విధవరాలను, దిక్కులేని బిడ్డలను దానా మీరు జ్ఞాపకం చేసుకుని వారి ప్రతి అవసరత ఈ నెలలో తీర్చండి. ఈ దినమంతటా బిడ్డల చుట్టూ మీరు రక్తకం చేసి ప్రతి విధమైన కీడు నుంచి, దృష్టి నుంచి ప్రమాదం తప్పించి క్షేమకరమైన ప్రయాణాలు దయచేయమని సమస్త మహిమా ఘనత మీకే చెల్లించుకుంటూ యేసయ్య పరిశుద్ధ నామన స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమెన్. మన ప్రభు అయిన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కన్నిన సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమెన్.